భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి గారు చూపిస్తారు సవాల్, మీరు వస్తారా రాని చర్చకు సిద్ధం. అందు గురించి telangana రాష్ట్రం ఇచ్చింది బంగారు telangana రాష్ట్రం కావడానికి భారతీయ జనతా పార్టీ మేము చేస్తూ పోరాటం చేస్తున్నాం తప్ప కానీ ఈరోజు telangana రాష్ట్రంలో ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు, ఈరోజు ఎంపీల స్థాయి కూడా vote bank Bharatiya Janata party Narendra Modi గారి పరిపాలన చూసి ఈరోజు telangana ప్రజలు కూడా రేపు రాబోయే కాలంలో కూడా telangana రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వస్తుందని చెప్పి మేము సభాముఖ హెచ్చరిస్తున్నాము. అదేవిధంగా మీరందరూ ఓటుకు నోటు దొరికిన వ్యక్తివి నువ్వు, పూటకు పార్టీ మారిన వ్యక్తివి నువ్వు, జైలు పోయిన వ్యక్తివి నువ్వు. ఏపీ భారతీయ జనతా పార్టీ విమర్శించే హక్కు నీకు లేదు. ఏపీ ఆర్గనైజేషన్లో కూడా ఉండి పనిచేసిన వ్యక్తివి నువ్వు. ఇంకో విషయం, నువ్వు జడ్పీటీసీగా పోటీ చేస్తే ఆ రోజు భారతీయ జనతా పార్టీ సపోర్ట్ తీసుకొని ఆ రోజు జడ్పీటీసీగా గెలవడం జరిగింది. ఇవన్నీ చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి. భారతీయ జనతా పార్టీకి సుమా మీరు ఎప్పుడే కానీ భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డిని కానీ, narendra modi గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ మీరు అవహేళన చేసినట్టు మాట్లాడితే ప్రతి ఒక్క కార్యకర్త మీకు తగిన గుణపాఠం చెప్తా అని చెప్పి పని చేసుకుంటున్నాను. ఇంకో విషయం, మీరున్న కాంగ్రెస్ పరిపాలన కాంగ్రెస్ వాళ్ళు ఈరోజు దోసుకు తింటున్నారు. హైడ్రా అని చెప్పి ఈరోజు హైడ్రా పేరు చెప్పి ఎంతో మంది బీదలను ఇళ్ళ నిలమట్టం చేసినాం. గతంలో హైడ్రా అన్నప్పుడు ఇల్లు కట్టుకున్న పర్మిషన్ ఇచ్చింది ఎవరు? ప్రభుత్వమే. అప్పుడు లేదా అటువంటి ప్రభు పర్మిషన్ ఉన్న ఇల్లు నిలమట్టం చేస్తున్నారు. ఇంకో విషయం, మూసీ నది కొరకు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు నిధులు తీసుకొస్తున్నాం. లక్షల కోట్లు ఎవరికి? మీ యొక్క సోనియా గాంధీ, మీ యొక్క ఖాన్ డూప్లికేట్ ఖాన్ గాంధీల వంశం కొరకు ఆరు కోట్లు ఈరోజు మూసీ నది కోట్లు తీస్తున్నాం. ఇంకో విషయం, కొడంగల్లో ఇక్కడ రైతుల భూములు ఆక్రమించుకొని ఫార్మాసిటీ అని చెప్పి ఫార్మాస్ కంపెనీకి ఈరోజు రైతులు మోసం చేసినావు. ప్రతి ఒక్కరు మోసం చేసి మహిళలకు పెళ్లిళ్ళైతే లక్ష రూపాయలు తులం బంగారం ఎంతమందికి ఇచ్చినావు? రైతులకు రెండు లక్షల రుణమాఫీను రుణమాఫీ చేసినావా? మహిళలకు సిలిండర్ ఐదు వందల రూపాయల సిలిండర్ తగ్గ సిలిండర్ ఫిర్యాదు అది చేసినావా? మీరు డబుల్ బెడ్రూమ్ ఇస్తాను అది ఇచ్చినావా? ఏమి ఇచ్చింది మీరు? ఈ రోజు వరకు ఇచ్చిన హామీలను పక్కన పెట్టి ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి కూడా తప్ప కానీ మీరు మాత్రం ఎక్కడ మాత్రం telangana రాష్ట్రంలో ఈరోజు ప్రజలు చూస్తున్నారు. పది నెలలకు భగవంతుడా ఎక్కడ దాకా తీసుకొచ్చి కిషన్ రెడ్డి అన్న గారిని ఒక మచ్చలేని నాయకుడు, ఒక మనుషులైన వ్యక్తి, telangana ప్రజల కొరకు పోరాటం చేసిన వ్యక్తి, ఆయన వ్యక్తి ఒక శక్తి. అన్నకు narendra modi గారు telangana రాష్ట్రానికి.
Audio Jungle.